నుంచి మన యొక్క ఛానల్ ద్వారా అందించడం అనేది జరుగుతుందండి. దీనిలో భాగంగా మనకి సిపిఎం యొక్క జనరల్ సెక్రటరీ గారిని ఎన్నుకోవడం అనేది జరిగింది. మనకి తమిళనాడులో జరిగిన అలా అఖిల భారత సిపిఎం సభలో దీనిలో భాగంగా సిపిఎం నూతన ప్రధాన కార్యదర్శిగా బిఏ బాబీని ఎన్నుకున్నారండి. సిపిఎం నూతన ప్రధాన కార్యదర్శిగా మరియం అలెగ్జాండర్ బేబీ ఎంఏ బేబీని ఎన్నికయ్యారండి. సిపిఎం ఇరవై నాలుగవ అఖిల భారత మహాసభలు మదురైలో మనకి ఈ నెల ఇరవై రెండవ తేదీ నుంచి జరుగుతున్నాయి. చివరి రోజైన ఆదివారము పార్టీ ప్రధాన కార్యదర్శిగా కేరళ మాజీ మంత్రి ఎంఏ బేబీని ఎన్నికైనట్లు మనకి కేరళ ముఖ్యమంత్రి పినరయ్ విజయన్ గారు ప్రకటించారు. సీతారాం ఏచూరి మరణానంతరము ఈ పదవికి ఎంఏ బేబీ ఎన్నిక కావడంతో పార్టీ నేతలు ఆయనకు శుభాకాంక్షలు అనేది తెలిపారండి. పాఠశాల విద్యార్థిగా ఉన్నప్పటి నుంచి ఎంఏ బేబీ రాజకీయాలపై ఆసక్తి అనేది మనకి చూపిస్తూ వచ్చారు. కేరళలోని పొక్కులంలో పిఎం అలెగ్జాండర్ అలానే లిల్లీ అలెగ్జాండర్ దంపతులకు పంతొమ్మిది వందల యాభై నాలుగులో పుట్టిన ఆయన విద్యా అభ్యాసం అనేది అక్కడే అనేది జరిగింది. బడిలో ఉన్నప్పుడే కేరళ విద్యార్థి సమైక్యలో చేరారు. రాజనీతి శాస్త్రంలో బిఏ కోసము kollam లోని కళాశాలలో చేరిన దానిని ఆయన పూర్తి చేయలేదండి. ఆ తర్వాత SFI అలానే డిఏఎఫ్ఐలో వివిధ పదవుల్లో కొనసాగారు. పంతొమ్మిది వందల ఎనభై ఆరు తొంభై ఎనిమిది మధ్యన సిపిఎం తరఫున రాజ్యసభ సభ్యుడిగా ఉన్నారు. రెండు వేల ఆరు నుంచి రెండు వేల పదహారు మధ్య రెండు విడతలు ఎమ్మెల్యేగా గెలిచారండి. రెండు వేల పదకొండు వరకు ఐదేళ్ల పాటు కేరళ విద్యాశాఖ మంత్రిగా కూడా ఈ యొక్క ఎంఏ బేబీ గారు పనిచేయడం అనేది జరిగింది. రెండు వేల పన్నెండు నుంచి పార్టీ పొలిట్ బ్యూరో సభ్యుడిగా కొనసాగుతున్నారు. రెండు వేల పద్నాలుగులో లోక్సభకు పోటీ చేసి ఆయన ఓడిపోయారండి. పొలిట్ బ్యూరోలో దాదాపు ఇద్దరు తెలుగు వారికి చోటు అనేది లభించింది. సిపిఎం పొలిట్ బ్యూరోలోకి ఆంధ్రప్రదేశ్కు చెందిన యువ నాయకుడు ఆర్ అరుణ్ కుమార్కు ప్రధానంగా చోటు అనేది లభించింది. దీంతో ప్రస్తుతం పొలిట్ బ్యూరోలో బివి రాఘవులతో పాటు ఇద్దరు తెలుగు వారికి మనకి చోటు దక్కినట్లయిందని. అరుణ్ కుమార్ పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు అక్టోబర్లో జన్మించారు. పాఠశాల విద్య మచిలీపట్నంలో, డిగ్రీ విజయవాడలో సాగింది. ఆయన Hyderabad కేంద్ర విశ్వవిద్యాలయం చరిత్రలో పీజీ చేశారండి. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది రెండు వేల రెండు వరకు SFI ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కార్యదర్శిగా పనిచేశారు. అరుణ్ కుమార్ తల్లి హేమలత సిఐటి జాతీయ అధ్యక్షురాలుగా ఉన్నారండి. పొలిట్ బ్యూరోలో కొత్తగా చేరిన విజ్జు కృష్ణన్ ఖమ్మం జిల్లా అల్లుడండి. ఆయన ఢిల్లీలో జేఎన్యూలో చదువుతుండగా ఖమ్మం జిల్లాకు చెందిన మల్లెంపాటి సమంతను వివాహం అనేది వాడారు. అలానే కేరళకు చెందిన ఆయన ప్రస్తుతము ఆల్ india కిసాన్ సభ ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నారండి. అలానే కేంద్ర కమిటీలోకి ధూళిపాళ్ల రమాదేవి గారిని కొత్తగా తీసుకున్నారు. పార్టీ కేంద్ర కమిటీలోకి ఆంధ్రప్రదేశ్ నుంచి ఇదివరకు ప్రాతినిధ్యం వహించిన కర్నూలు మాజీ ఎమ్మెల్యే ఎంఏ గఫూర్ను తప్పించి ఆ స్థానంలో కొత్తగా మనకి గుంటూరుకు చెందిన మహిళా నాయకురాలు ధూళిపాళ్ల రమాదేవి, అలానే విశాఖపట్నానికి చెందిన కొత్తపల్లి లోకనాథానికి స్థానం అనేది ఈ యొక్క సిపిఐ యొక్క కమిటీలో, జాతీయ కమిటీలో, కేంద్ర కమిటీలో మనకి కల్పించడం అనేది జరిగింది. వీరిద్దరు ప్రస్తుతం సిపిఎం రాష్ట్ర కార్యవర్గంలో ఉన్నారండి. వీరితో పాటు కేంద్ర కమిటీ సభ్యులుగా ఉన్న రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు, అలానే మహిళా నాయకురాలు ఎస్ పుణ్యవతి యథాతథంగా కొనసాగుతున్నారు. తమిళనాడు నుంచి పొలిట్ బ్యూరో సభ్యులుగా ఉన్న కె బాలకృష్ణన్, అలానే వాసు కూడా ఈ యొక్క ఏదైతే కేంద్ర కమిటీలో స్థానం అనేది దక్కించుకున్నారు. మొత్తం ఎనభై నాలుగు మందితో కేంద్ర కమిటీ అనేది ఏర్పాటు చేయగా అందులో తమిళనాడు నుంచి షణ్ముఖం, అలానే సంపత్ గుణశేఖరన్ స్థానం అనేది పొందారండి. మనకి తెలంగాణ నుంచి తమ్మినేని వీరభద్రంకి మరొకసారి సిపిఎం కేంద్ర కమిటీలో కొంత ప్రాధాన్యం అనేది తమిళనాడు మన తెలంగాణకి పెరిగిందని చెప్పవచ్చు. సిపిఎం ఆదివారం ప్రకటించిన కేంద్ర కమిటీలో తెలంగాణ నుంచి ఐదుగురు ఉన్నారు. అందులో రా పార్టీ రాష్ట్ర కార్యదర్శి జాన్ వెస్లీ, అలానే మాజీ కార్యదర్శి తమ్మినేని వీరభద్రంతో పాటు ఎస్ వీరయ్య, టి జ్యోతి, అలానే సాయిబాబుకు అవకాశం లభించింది. వయోపరిమితి రీత్యా ఆరుగురిని పార్టీ కేంద్ర కమిటీ నుంచి నిష్క్రమణ చేశారండి. డెబ్బై ఐదేళ్లకు వయసు వచ్చిన వారిని తప్పించాలని రెండు వేల ఇరవై ఇరవై రెండులో మనకి సిపిఎం తీసుకున్న నిర్ణయం మేరకు పార్టీ పొలిట్ బ్యూరో నుంచి ఆరుగురు సీనియర్ నేతలు నిష్క్రమించారు. అందులో పార్టీ మాజీ ప్రధాన కార్యదర్శి ప్రకాష్ కారత్, ఆయన సతీమణి మాజీ రాజ్యసభ సభ్యురాలు బృందా కారత్ కూడా ఉన్నారండి. కేరళ సీఎం పినరయ్ విజయన్ కూడా డెబ్బై ఐదు సంవత్సరాలు ఉన్నప్పటికీ ఆయన ముఖ్యమంత్రి పదవిలో కొనసాగుతున్నారని ఒక కారణంతో ఆయన్ని ఈ యొక్క సిపిఎం యొక్క కమిటీ నుంచి కొనసాగిస్తున్నారు. అలానే ఆయన మాత్రమే కొనసాగించారు. అలానే మిగతా వాళ్ళందరినీ తీసేశారు. అలానే మనం కనుక చూస్తే మనకి కేంద్ర కమిటీలో నుంచి అలానే మాణిక్ సర్కార్ని సలహాదారులుగా నియమించడం అనేది జరిగిందండి. ఇది మనకి ప్రధానంగా సిపిఎం యొక్క ఏదైతే కొత్త కార్యవర్గం గురించి ఇది మనకి political గా ఉన్న అంశం అండి. ఇది కనుక మీకు నచ్చితే మన ఛానల్ లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you for all.